హలో హాయ్ అండి, welcome back to my channel H Y D Sony vlogs. ఇవాళ అయితే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు చూపించబోతున్నాను. అత్తయ్య వాళ్ళ ఇల్లు హోమ్ టూర్. ఊరికెళ్ళాము ఈరోజు, అయితే ఊరికెళ్ళాము కాబట్టి ఎలాగైనా వీడియో తీసి పోస్ట్ చేయాలనుకున్నాను, అందుకే వీడియో తీస్తున్నాను. ఇదేనండి మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. అత్తయ్య వాళ్ళు అయితే రాలేదన్నమాట, మేమే ముందెళ్ళాము. ఇలా ఊర్లో ఒక రోజైనా ముందు వెళ్ళి ప్రశాంతంగా ఉండాలనుకున్నాము, అందుకే ముందుగా మేము మా ఫ్యామిలీ మొత్తం వచ్చేసాము ఊరికి. ఈ బైక్కి చాలా చరిత్ర ఉంది, తర్వాత చెప్తానండి. ఇది ఫస్ట్ అయితే ఇల్లు అయితే చూపిస్తున్నాను. ఇటు సైడ్ అయితే బాత్రూమ్స్ ఉంటాయి. అండ్ ఊర్లల్లో ఇల్లు అంటే ఇలాగే ఉంటుంది, విశాలంగా ప్రశాంతంగా ఉంటుంది. మేబీ పిల్లలు ఆడుకోవడానికి, మనం ఉండడానికి కూడా ప్రశాంతంగా ఉంటుంది ఊర్లల్లో. అయితే మేము ఇలాగే అత్తయ్య వాళ్ళు పెళ్ళి కాకముందే ఇలాగే కట్టించుకున్నారన్నమాట. ఈ బైక్కి మా హస్బెండ్ బైక్ అండి ఇది, దానికి చాలా చరిత్ర ఉంది. అది చెప్పే వరకు చాలా టైం అయిపోతుంది. ముందైతే ఇల్లు చూసేద్దాం. ఇదే కిచెన్, అత్తయ్య వాళ్ళ ఇల్లు కిచెన్ ఇది. అది కిచెన్ అన్నమాట. మేము వస్తుండగానే కొంచెం చికెన్ తీసుకున్నాము. చికెన్ తీసుకుంటే అంటే ఊర్లల్లో చికెన్ వండుకొని తింటే ఆ ఫీల్ వేరేదన్నమాట. ఇక వచ్చేటప్పుడు కొన్ని కొన్ని సౌదాలు అయితే తీసుకున్నాము. అత్తయ్య వాళ్ళు వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది. అండ్ ఇవాళే రా రామ్ రామని అనేసరికి మేమైతే కొన్ని కొన్ని అయితే తెచ్చుకున్నాము వండి తినడానికి. అండ్ లోపలైతే చూపిస్తున్నాను. మా చిట్టి తల్లి ఏదో చేస్తుంది. ఏం చేస్తున్నావని అడిగేసరికి మొత్తం మేకప్ కిట్ మొత్తం తీసి ఇక పూసుకుంటుంది మొత్తము. ఏం చేస్తున్నావు అనేసరికి మేకప్ వేసుకుంటున్నామమ్మా అని అయితే అంటుంది. ఇవైతే సామాన్లు, అత్తయ్య వాళ్ళ సామాన్లు. అండ్ వచ్చిన ప్రతిసారి అటక మీద నుంచి తీసి ఆ సామాన్లు తోమి మళ్ళీ అలా పెట్టేయడమేనండి. ఆడవారి పని అంటే అలాగే ఉంటుంది. ఎలాగైనా ఇల్లు క్లీన్గా కనిపించాలనేదే ఉంటుంది. అండ్ ఇది వేరొక రూము, అంటే డబల్ బెడ్రూమ్స్ ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ హాల్ లెక్క ఉంటుంది. వీళ్ళైతే మా మామయ్య అండ్ అత్తమ్మ, మా మామయ్య వాళ్ళ మమ్మీ డాడీ, అంటే మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య అండ్ నానమ్మ, మా అత్తయ్య వాళ్ళ డా అన్నయ్య అన్నయ్య అండ్ నాన్న. చూసుకుంటుంది నా చిట్టి తల్లి అద్దంలో. అండ్ ఇదేనండి ఇల్లు చూపిస్తున్నాను కదా. ఇదైతే మన పెళ్ళికి ఇచ్చిన బీరువా.
అండ్ పెళ్ళికి ఇచ్చిన బీరువా అన్ని శారీస్ మొత్తం ఇటే తీసుకొచ్చేసాను. అండ్ పెళ్ళి శారీ అండ్ ఎంగే engagement sari and dinner sari మొత్తం ఇక్కడే పెట్టేసి వెళ్ళానన్నమాట. ఎందుకంటే వచ్చిన ప్రతిసారి గుర్తు చేసుకుంటాను నేను, ఇవే శారీస్ కట్టుకున్నాను కదా అని. అదొక మెమొరబుల్ శారీస్. మళ్ళీ ఆ శారీస్కి లేసెస్ కట్టి మొత్తం అయితే ఒక వేరే ఫ్యాషన్ లాగా చేపిద్దామైతే అనుకుంటున్నాను శారీస్కి. ఈ బుక్ గురించి చెప్పాలంటే చాలా కథ ఉందండి. ఎందుకంటే మాది ఆల్మోస్ట్ చెప్పడానికి కొంచెం షేమ్లెస్గా ఉంది నాకే. లవ్ మ్యారేజ్ కాబట్టి నేనైతే బుక్ అయితే రాశాను. వద్దు వద్దు అన్న మా హస్బెండ్ అయితే చూపి చూపి ఇది కూడా చూపి అని అనేసరికి మొత్తం తీస్తున్నాను అన్నమాట. ఈయననే మా హస్బెండ్, డిపార్ట్మెంట్లో చేస్తారు. అండ్ అప్పుడు రాసుకునేదాన్ని, ఇలా ఏ ఫీలింగ్స్ వచ్చినా ఇలా బుక్ మీద రాసుకొని ఎక్స్ప్రెస్ చేసేదాన్ని. ఎందుకంటే అన్నీ చెప్పలేం కాబట్టి వద్దు వద్దన్న మా హస్బెండ్ అయితే చూపి చూపి బుక్ చూపి అని అనేసరికి తీసిన బుక్ అసలు అవి మెమొరబుల్ అనుకుంటా నాకు తెలిసి. అన్నీ ఇలా రాయడము, ఆ బుక్కుని భద్రపరుచుకొని ఇలా చూస్తుంటే చాలా అసలు ఎన్నో గొడవలు జరుగుతుంటాయి. ఎన్నో ఒక బంధం కావాలనుకుంటే బంధంలో ఎన్నో గొడవలు వస్తుంటాయి. గొడవలు వచ్చాయని బంధాన్ని అయితే బంధం నుంచి వేరు అనే మాట అయితే వెళ్ళకూడదు. అలా చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగినా ఇవైతే చూసుకోవాలన్నమాట. వెనకల నుంచి అంటే వెనకల నుంచి మన మొత్తం గ్రీనరీ కనిపించేటట్టు వ్యూ అయితే ఈ తలుపు తీయంగానే వస్తుంది. దానికైతే లాక్ వేసారన్నమాట అత్తయ్య వాళ్ళు. అంటే వెనకల నుంచి ఏమైనా పాములు అయినా వస్తుంటాయి, అంటే వెనకాల మొత్తం చెట్లు అవన్నీ పచ్చదనం అన్నీ ఉంటాయన్నమాట. ఇక పైకి వెళ్తున్నాను, చూపిస్తున్నాను ఫ్రెండ్స్. పైకి వెళ్ళంగానే ఎంత బాగుంటుందంటే ఆ విలేజ్ వాతావరణం చాలా బాగుంటుంది. నా మేము వచ్చిన ప్రతిసారి పైననే పడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆ సన్లైట్ మొత్తం గ్రీనరీ ఇలా చూస్తుంటే ఎన్ని సమస్యలు వచ్చినా ఇలా ఊర్లల్లో ఇలా గ్రీనరీ ఊర్లను చూస్తుంటే ఏదో తెలియని ఫీలింగ్ మనకు తెలియకుండానే ఎంతో కంటే అంటే ఊరు పక్క మా అమ్మ వాళ్ళ ఊరు కూడా పక్క పక్కనే ఉంటుందన్నమాట. నడిచి ఇలా వెళ్ళవచ్చు. నా పెళ్ళైన కొత్తలో ఎందుకు ఏడు ఏడుస్తుంటే ఎందుకు ఏడుస్తావమ్మా పక్కనే ఊరుంది అని అనేవారు. నేనైతే అవును ఊరుంది కదా మనం నడుచుకుంటూ అయినా వెళ్ళి రావచ్చు అని అనుకునేదా అని అని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఈ పనులు ఆ పనులు మమ్మీ వాళ్ళు పిలిస్తేనే వెళ్ళాలి అన్న ఒక సాంప్రదాయం అయితే ఉంది. మమ్మీ వాళ్ళు పిలిస్తే అండ్ ఏమైనా సెలబ్రేషన్ ఉంటే వెళ్ళేదాన్ని.
ఎంత బాగుందండి అసలు ఊర్లల్లో ఇలా. అంటే మేము ఈ వండేసాను అన్నమాట. అన్నము అండ్ కళ్ళు కూడా తెచ్చుకున్నాము. అన్నము అండ్ చికెన్ కర్రీ బాగా ఫ్రై లెక్క చేసేసాను. ఇలా ఫ్యామిలీ తోటి కూర్చొని ఇలా తింటుంటే ఆ ఫీలింగ్ వేరే లెవెల్ అసలు. ఊళ్ళల్లో అసలు ఊరు లైఫే బెటర్ అనుకుంటానండి నాకు తెలిసి. ఊళ్ళల్లో ఉండే అదృష్టం ఎవరికో రాదు, ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతులే నాకు తెలిసి. ఇగో ఎలా చేస్తుంది చూడండి మా చిట్టి తల్లి అయితే. ఇక ఆమె మేకప్ రాసిన కాడ నుంచి మొత్తం మేకప్ తోటే ఇక మొత్తం ఆమె నేనే రెడీ అవుతామమ్మా, నేను మొత్తం మేకప్ వేసుకుంటున్నా అని అయితే అంటుంది. ఫైనల్లీ అయితే తినేసామండి. లాస్ట్ ఇక చలి బాగుందని లోపలనే మంచాలు వేసేసుకొని ఇలా అయితే సెట్ చేసేసుకున్నాము. ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది అసలు. ఊళ్ళల్లో ఇలా ప్రశాంతంగా తిని ఇలా పడుకోవడం అంటే అసలు చాలా అదృష్టం లెక్కనే భావిస్తాను నేనైతే. ఇక మా రిసెప్షన్ బ్యానర్ ఇది. అప్పుడు ఎలా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎలా ఉంటున్నాము. ఇది మొత్తం ఏరియా అంటే బయట మొత్తము ఈ ఫ్రీగా ఉండే ప్లేస్ అన్నమాట. ఇల్లు ముందు పిల్లలు ఆడుకోవాలన్నా ఇటు సైడ్ అయితే సంపు ఉంది. ఇక మా అత్తయ్య మామయ్య వస్తామని అనేసరికి బయట మంచం అయితే వేసేసాను నేను. నాకైతే వీడియో తీస్తున్నప్పుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేను. ఇలాంటి ఇల్లు సిటీలో ఉండకపోయినా ఇలాంటి ఇల్లు ఊర్లో ఉన్నా చాలు, ప్రశాంతతమైన జీవితం. అండ్ మనం ఏం ఎన్ని సంపాదించినా మనం తీసుకెళ్ళలేము, కానీ ఒకటి ప్రశాంతమైన జీవితమే కావాలి మనకు. అండ్ ఇక మా అత్త మామ వచ్చేయంగానే మా ఆడపడుచు చిన్న ఆడపడుచు అయితే ఇంకా రొట్టెలు చేస్తుందండి, జొన్న రొట్టెలు. మా స్పెషల్ అసలు జొన్న రొట్టెలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మా చిన్న ఆడపడుచు అయితే ఒక్క పని చేయనీయదండి. అండ్ రొట్టెలు అంటే ఆమెనే ఇక మొత్తం చేసేస్తుంది. ఐదు ఆరు కిలోల రొట్టెలు చేసేసిన తర్వాత ఇక పెద్దవాళ్ళకి బియ్యం ఇవ్వడం అని ఒక సాంప్రదాయం మా దాంట్లో కూడా ఉంటుంది. ఇలా సాయంత్రం అవ్వంగానే వాళ్ళకు మొక్కిన ఒక మేకనైతే ఇస్తాము. అండ్ వాళ్ళకు నచ్చిన వంటకాలు అండ్ వాళ్ళను పూజిస్తూ వాళ్ళ పేర్లు స్మరణ చేస్తూ ఒక రోజు ఇలా వెళ్తుందండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఆశలు ఉంటాయి, ఇంత సామ్రాజ్యాన్ని స్థాపించి అంటే ఇంత కుటుంబాన్ని మనకిచ్చి వా మనము రావడానికి కారణం వాళ్ళు. పెద్ద వాళ్ళని పూజించి ఒక్క రోజైనా వాళ్ళ రోజుగా చేసుకోవాలని చాలా మందికి ఉంటుంది. కానీ మాకు అంటే ఉంటాయి, వాళ్ళకు పూజించకపోతే ఏదో ఒక సమస్య రావడం అండ్ మొక్కిన తర్వాత గాడ్ బ్లెస్సింగ్స్ లాగా ఉండడం అనేది ఉంటుంది. ఫైనల్లీ అయితే మటన్ అయితే కట్ చేసేస్తున్నారు. ఇక వాళ్ళకు నచ్చిన వంటకాలన్నీ అన్నీ చేసేసి.
వాళ్ళకు నచ్చిన వంటకాలన్నీ చేసేసిన తర్వాత మొత్తం ఒక ప్లేట్లలో తీసుకొని వాళ్ళు అంటే వాళ్ళను ఎక్కడ అయితే మనము కార్యక్రమము అని అంతిమయాత్ర చేసామో అక్కడే వాళ్ళ ప్లేట్లలో అన్ని వండిన వంటకాలు అయితే తీసుకెళ్ళి అక్కడ ఉంచి అయితే వాళ్ళకు పెట్టిన తర్వాతనే తింటామండి మేము. వాళ్ళకు నచ్చిన వంటకాలన్నీ పెట్టిన తర్వాత వాళ్ళ ఆత్మ అనేది సాటిస్ఫాక్షన్ అయితే అవుతుంది. అన్నీ చేసిన తర్వాత నెక్స్ట్ డే అయితే మేము ఇంకా రిటర్న్ అన్ని కార్యక్రమాలు అయిపోయినాక రిటర్న్ అయితే హైదరాబాద్కి అయితే వచ్చేస్తున్నాము. వచ్చినాక కూడా అరే ఊరి వ్యూ చాలా బాగుంది, చాలా మిస్ అయ్యామే అని అనిపిస్తుంది నాకైతే. రావాలంటే కూడా చాలా మనసు ఒప్పలేదండి, నాకైతే చాలా బాధ అనిపించింది లిటరల్లీ. ఒక టూ డేస్ అయినా ఉంటే బాగుండని. ఇంకా లాస్ట్కి ఇక చేసిన వంటకాలు అత్తమ్మ అయితే ఉగ్గాని అయితే చేసి ఇచ్చింది. అండ్.